ఓ లంపెన్ గ్యాంగ్ తిరిగి తిరుగుతున్నారు, అప్పుడే ఎలక్షన్లు వచ్చినాయి అన్నట్టు దాన్ని పట్టుకొని కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం.
జనగామ జిల్లా మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమానికి కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఆలయ ఐలయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారికి టీకా వేశారు. జిల్లా అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్, డిఎంహెచ్ఓ మల్లికార్జునరావు పాల్గొన్నారు. మహిళల ఆరోగ్య రక్షణకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని, పుట్టిన బిడ్డలకు పోషకాలు అందిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. వాతావరణ మార్పుల దృష్ట్యా మహిళల ఆరోగ్యాన్ని బలోపేతం చేయడమే ఈ కార్యక్రమం లక్ష్యమని, అక్టోబర్ రెండు వరకు అందుబాటులో ఉంటుందని చెప్పారు.
అలాగే కుమార్ గారు కోరుతున్నాం. అలాగే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, కుటుంబం ఆరోగ్యంగా ఉంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది, తద్వారా దేశం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి మనం కార్యక్రమాన్ని.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యంతో పాటు వాళ్లకు గర్భిణీ దాల్చి నుంచి ఆరోగ్యమైన పౌష్టికాహారం అందించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. ప్రతి తల్లి బిడ్డ ఇద్దరు కూడా ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళకి ఆరోగ్యంగా ఉన్న ఇల్లే అన్ని విధాల అభివృద్ధిలో ముందుకు పోతుంది. కాబట్టి ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేసి మహిళల ఆరోగ్యంతో పాటు ఆర్థికంగా ఎదగడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. పుట్టిన బిడ్డను కూడా అన్ని రకాల వాళ్ళ పోషకాహారాలు అందించి అంగన్వాడీల ద్వారా వాళ్ళ బలిష్టానికి కూడా ఈ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా ఇలా మోడీ ప్రధానమంత్రి గారు ఈ రోజు మొదలుకొని అక్టోబర్ టూ టూ వరకు కూడా ఈ ప్రోగ్రాం సాగుతుంటది. దీన్ని మహిళలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని ఇలా జనగామ జిల్లాలో హాజరు కావడం నిజంగా మా కలెక్టర్ గారు, డీసీపీ గారు అందరూ.